నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టిన వ్యవహారాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. శుభవార్తలు కలిసి వస్తాయి. వాహనాలను కొనుగోలు చేసే ప్రయత్నాలు జరుగుతాయి. స్థిరచరాస్తి క్రయ విక్రయాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరామస్వామి వారి ఆపదుద్ధారక స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు సన్నిహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ఆకస్మిక ప్రయాణాలు చేస్తుంటారు. ఉద్యోగపరమైనటువంటి సమస్యలను అధిగమిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మిథున రాశి వారు గతం కంటే భిన్నంగా ఆలోచించి కొన్ని రకాల కొత్త అవకాశాలను తాము సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. పాత బాకీలు కూడా వసూలు అవుతుంటాయి. వ్యాపారాల్లో కలిసి వస్తుంది. ఉద్యోగపరమైనటువంటి చికాకులు తొలగించుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పసుపు రంగు పుష్పాలతో పూజించటం, శనగలను స్వామివారికి నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. సంఘంలో గౌరవాలను పొందుతారు. ఆస్తులకు సంబంధించినటువంటి ప్రయోజనాలు ఉంటుంటాయి. శుభ కార్యక్రమ సంబంధమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకము నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే రుణ సంబంధమైనటువంటి ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. పరిష్కారం కానటువంటి సమస్యలకు మార్గాలు కూడా లభిస్తూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలతలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. కన్యారాశి వార్లకు వ్యవహారిక విషయాల్లో ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆకస్మిక ప్రయాణాలు చేస్తుంటారు. ఆధ్యాత్మిక చింతనతో వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో గతం కంటే కాస్త సంతృప్తికరమైనటువంటి ఫలితాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి కవచమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు నూతన వ్యక్తులతో పరిచయాలు అవుతూ ఉంటాయి. వాహన యోగాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగ విషయాల్లో ఉత్సాహంగా ఉంటుంది. ప్రయత్న లోపాలు లేకుండా అన్ని పనులను పూర్తి చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం రాజరాజేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఉన్నటువంటి పరిచయాలు విస్తృతమవుతూ ఉంటాయి. అలాగే తాము అనుకున్నటువంటి పనులను కార్యరూపంలో పెట్టగలుగుతూ ఉంటారు. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతూ ఉంటాయి. స్నేహితుల యొక్క సలహాలు మేలు చేస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని గరికతో పూజించటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు స్నేహితులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. అనుకున్నటువంటి పనులు ప్రయాణాలు పూర్తి చేస్తూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి కొద్ది రకాల చికాకులను అధిగమిస్తూ ఉండాలి. నాయకులతో మనస్పర్ధలు చోటు చేసుకోకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. మకర రాశి వారు ఈరోజు వ్యయ ప్రయాసలు కోర్చి కొన్ని ముఖ్యమైనటువంటి పనులను పూర్తి చేస్తుంటారు. ఉద్యోగ విషయాల్లో అనుకూలతల కోసమై తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. బంధువులతో, దగ్గర వ్యక్తులతో అభిప్రాయ భేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వ్యాపారాల్లో, పెట్టుబడుల్లో స్థిరమైనటువంటి నిర్ణయంతో వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించి పేదవారికి అన్నదానం చేయటం మంచిది. కుంభరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉంటుండాలి. కార్యసిద్ధిని సాధించుకోగలుగుతారు. పలుకుబడి మరింతగా పెరుగుతుంది. వ్యవహారిక విషయాలన్నీ కూడా కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామివారి పాదార్చన నిర్వహించుకోవటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు వ్యాపారాలు కలిసి వస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు తొలగిపోతాయి. వేరువేరు రూపాలలో అనుకున్న పనులను పూర్తి చేసుకుంటారు. ఉద్యోగ విషయాల్లో ఉన్న గందరగోళమైనటువంటి పరిస్థితులను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.